హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి అని అంటున్నాను కదా. ఫుల్ ఫీవర్ అండి, అసలు లేవలేకపోతున్నాను. ఎలాగోలా మెల్లగా లేచి మా రుద్రకైతే మ్యాగీ చేసి వాడికి తినిపించి వాడిని అయితే పంపించానండి. సో ఇంకా మా ఆయనకైతే మెల్లగా చపాతి చేసి ఎగ్ కర్రీ వండుదాం అనేసి, అదైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అనేసి ఎగ్ కర్రీ అయితే వండుతున్నాను. కాకపోతే అందులో కొన్ని ఎల్లిపాయలు వేస్తున్నానండి, అంటే కారం వేసి బాగుంటుంది టేస్ట్. సో అందుకనే చపాతీలోకి బాగుంటుంది కదా అనేసి చేస్తున్నాను. అదేంటో కానీ మనకు ఫీవర్ వస్తేనైతే ఇంకా పిల్లలతో ఉంటుందండి మన కష్టాలు. మనకి ఫీవర్ వచ్చినా మనకే బాధ, వాళ్ళకి ఫీవర్ వచ్చినా మనకే బాధ. సో అట్లా ఉంటుందంటే మనం ఓపిక ఉండకపోయినా ఇంకా మనం ఓపిక తెచ్చుకొని చేసుకోవాల్సిందే. సో నా పరిస్థితి కూడా అలానే ఉందండి. అసలు లేవాలనిపించట్లే, ఫుల్ బాడీ పెయిన్స్ అండి నాకు. చాలా అంటే చాలా బాడీ పెయిన్స్ వచ్చాయి. ఇంకా నేను మా రుద్రకి ఎలాగోలా టిఫిన్ చేసి వాడికి లంచ్ బాక్స్ పెట్టి అండ్ మా హిమాన్స్కి పెట్టి వాళ్ళకి పెడుతుంటే ఇంకా నాకు అసలు అయితే ఓపిక లేదండి. ఇంకా నేనైతే మా మమ్మీని రమ్మందాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా మా ఆయన కూడా అదే అంటున్నాడు, ఒక 2-3 డేస్ మీ అమ్మని రమ్మను, ఏం పని లేకపోతే అనేసి అంటున్నాడు. చూడాలి, అమ్మని రమ్మందాం అనుకుంటున్నా. అంతకుముందు చాలాసార్లు ఫీవర్ వచ్చింది, కాకపోతే నేను ఓపికగా పని చేసుకున్నానండి. బట్ ఏదేంటో కానీ నేను హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ వేయించుకున్నాక నాకు మొత్తం నీరసం అయిపోయింది నా బాడీ అంతా. అంటే ఆ ఇంజెక్షన్ డోసు వలన, యాంటీబయాటిక్స్ వలన ఏమో నాకు తెలియదు కానీ ఫీవర్ లేదు కానీ జస్ట్ బాడీ పెయిన్స్, నీరసం అండి. అసలు ఎంత అంటే అసలు ఇంకా పడుకుంటే బాగుండు, నిద్ర ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. ఒక రోజైతే మొత్తం అసలు లేవలేదండి నేను, అట్లనే పడుకుంటూనే ఉన్నాను. ఇంకా ఏం చేయాలి, పిల్లలకైతే ఫోన్ ఇచ్చి పడుకున్నానంటే నాకు అర్థం చేసుకోండి. ఇంకా మళ్ళీ అదేంటో కానీ మరి ట్యాబ్లెట్స్ వేసుకున్నందుకు ఏమో కానీ నా బాడీ మొత్తం ఇట్లా నీరు వచ్చినట్టు అయిపోయిందండి, ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ. నాకైతే ఎందుకో చాలా భయం వేసింది, ఏంటి అసలు ఇట్లా అయిపోతుంది నా బాడీ, అసలు ఎందుకు ఇలా అవుతుంది అనేసి అనుకున్నాను. సో పొద్దున మా రుద్ర స్కూల్కి వెళ్ళేటప్పుడైతే మ్యాగీ చేశానండి. కొంచెం వాళ్ళకి వాళ్ళు ఇష్టంగా తినే ఫుడ్ అయితే మ్యాగీయే, సో ఈజీగా ఉంటుంది అనేసి చేశాను. అండ్ మా హిమాన్షు కూడా చాలా ఇష్టం అండి మ్యాగీ. సో ఇంక వాడికైతే తినిపిస్తున్నానండి. అసలు మనకి ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు కదండి. హెల్త్ విషయంలోనైతే మనం నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పటిదాకా బాగానే ఉండే, అప్పుడే సడన్గా వచ్చేసిందంటే నాకు అనిపించింది, అంటే ఎవరికి ఎప్పుడు ఏమయ్యేది తెలియదు. సో అందరితో కానీ అందరు మంచిగా ఉండాలండి. ఎవరి హెల్త్ విషయంలో ఇప్పుడు వచ్చే రోగాలు కూడా నిజంగా అస్సలు మంచి రావట్లేదండి. వెనకటున్నట్టు ఇప్పుడు లేవు రోజులు కానీ ఫుడ్ కానీ ఏదైనా ఇప్పుడు అస్సలు లేదండి. అన్ని మందుల తిండ్లు, అన్ని మందుల ఫుడ్లేనండి. అన్ని మనం పండించుకునేవి కూడా అన్ని మందులు వేసే కదా మనం పండించుకునేది. సో నేనైతే ఒకటే చెప్తున్నా, హెల్తీగా ఉండండి, హెల్తీ ఫుడ్ తినండి. అంటే హెల్తీ ఫుడ్ తింటే రోగాలు రావు, అన్హెల్తీ ఫుడ్ తింటే వస్తాయి అని నేను అనట్లేదు. కొంచెం రాకుండా మనం కూడా జాగ్రత్తగా చూసుకోవచ్చు. సో ఇన్ని నీతులు చెప్తున్నావు, నువ్వు తింటావా హెల్తీ ఫుడ్ అని అనొచ్చు, బట్ నేనైతే తిననండి. మనం అన్నము కూర ఇవి ఉంటే చాలు మనకి.
అంటే. సో ఇక్కడ మెల్లగా ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నానండి. అసలు 2-3 డేస్ అవుతుంది నేను ఇల్లు తుడవక. నాది నాకే ఇల్లుని చూస్తే నాకు ఎట్లనో అనిపించింది. మెల్లగా నీట్గా ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. ఎందుకో ఇంటికి వెళ్ళాలనిపించిందండి. అంటే హెల్త్ బాగాలేకనో మనసంతా బాగాలేకనో కానీ నాకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బాగుండు అనిపించింది. సో ఇంకా అమ్మనే రమ్మందాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాను నేను. అన్నేమో కానీ ఇల్లు ఊడ్చి తుడవడంలోనే సరిపోతుందండి. నిజంగా మన స్టామినా మొత్తం ఒడుస్తుంది, అట్లా ఉంటుంది అన్నట్టు. అంటే ఎక్కువ చెత్త వెళ్తుంది. అంటే మాకు వచ్చేసి 3 బాల్కనీలు ఉన్నాయి. ఇంకా దుమ్ము చూడాలంటే ఇట్లా పట్టుకుంటుంది. ఆ కబోర్డ్స్ అయితే ఒక్క రోజు తుడవకపోతేనైతే అసలు ఎంత దుమ్ము ఉంటుంది అంటే ఇంకా నేను చెప్పలేను. ఇంకా నేనైతే ఈ మధ్య అసలు తుడుస్తూనే లేనండి, వాడి జోలికి కూడా పోతలేను. ఆ మధ్య అయితే 2-3 డేస్కి ఒకసారి అట్లా తుడిచేదాన్ని, కానీ ఈ మధ్య అస్సలు తుడవట్లేదండి. ఇంకొక రోజు అయితే మంచిగా కొంచెం మంచిగా అయ్యాక తుడుచుకోవాలి నీట్గా అన్ని. ఎప్పుడంటే శివరాత్రికి దులిపానంటే ఇంకా నేను మళ్ళీ అవి క్లీన్ చేయలేదండి. అండ్ నేను ఇంక షార్ట్స్ కూడా అసలు ఏం పెట్టట్లేదు, వీడియోస్ కూడా తీయట్లేదండి. అసలు నేను ఏం వండట్లేదు కూడా, వండితే కదా తీసేది, జస్ట్ ఏదో. కాకపోతే ఇది ఎందుకో ఇంకా నేను చేసుకునేది తీయాలనిపించింది. ఇది వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అండి. సో నేనైతే ఫాస్టింగ్ ఉంటాను ఎవ్రీ గురువారము. సో ఎవ్రీ గురువారము టెంపుల్కి అయితే వెళ్తానండి. మా దగ్గర సాయిబాబా టెంపుల్ ఉంటుంది, చూడాలి. ఇప్పుడైతే చేతనైతలేదు, కానీ వెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నాను. మామూలుగా వెళ్ళి దండం అయితే పెట్టుకొని వస్తానండి. లంచ్ అయితే తినను. అంటే అక్కడ అన్నదానం చేస్తారు ఎవ్రీ వీక్. సో నేను మా హిమాన్షి అయితే ఎవ్రీ వీక్ అక్కడే తినేసి వచ్చేదండి. బట్ ఈ రోజు అయితే ఇంకా చేతనైతలేదు. అంటే లైన్ ఉంటుందండి, చాలా మంది లైన్ వెయిట్ చేస్తారు అన్నట్టు. ఆ లైన్లో ఎండలో నించుని ఓపిక ఉంటుందో లేదో చూడాలి అక్కడికి వెళ్ళాక. సో ఇక్కడైతే ఇల్లు తుడుచుకుంటున్నానండి మెల్లిగా. 2 డేస్ అవుతుంది కదా ఇల్లు తుడుచుకోక, అస్సలు మస్తు మురికెళ్ళిందండి. ఎంత మురికి అంటే బకెట్లో వాటర్ అయితే నల్లగా అయిపోయాయి. సో ఫైనల్గా ఇల్లు అయితే తుడుచుకున్నాను. ఇక్కడ మా హిమాన్షికి అయితే స్నానం పోసానండి. పిల్లలకి స్నానం పోసి అన్నం తినిపిస్తే పెద్ద పని అయిపోతుందండి. అసలు ఎంత పని చేసామో అన్న ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇక్కడ మా హిమాన్షికి అయితే లిప్స్టిక్ పెట్టట్లేదు, లిబ్బం పెడుతున్నా. ఎందుకో అండి వెదర్కా మరి తెలియట్లే కానీ వాడి పెదవులు అయితే ఘోరంగా వగిలాయండి. వాడు ఏడిస్తేనైతే ఇంకా మొత్తం బ్లడ్ వస్తుంది, అట్లా వగిలాయి. సో మొన్న డాక్టర్ చూపిస్తే డిహైడ్రేషన్ అని అన్నాడు, వాటర్ ఎక్కువ తాగిపించండి అనేసి అన్నాడు. కానీ వాటర్ అయితే వాడు బాగానే తాగుతాడండి. సో ఇంకా అండ్ ఇక్కడ రుద్రకైతే అన్నం కలిపి పెడుతున్నానండి. ఇది ఏం పౌడర్ అని చూస్తున్నారా? ఇది మునగాకు అండ్ కొత్తిమీర పుదీనా పౌడర్ అండి. మా అత్తమ్మ అయితే ప్రిపేర్ చేసి పంపించింది. అబ్బా ఏమన్నా ఉందా అండి అసలు. నేనైతే మీరు నమ్ముతారో నమ్మరో కానీ 2-3 డేస్ నుండి ఇదే తింటున్నా అంటే అర్థం చేసుకోండి. అంటే మునగాకు హెల్త్కి చాలా మంచిది కదా. మా అత్తమ్మ ఎప్పుడైనా ఈ రెసిపీ చేస్తేనైతే మీకు కంపల్సరీ షేర్ చేస్తానండి. అంత టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో కర్రీ ఏమండలేదు అనేసి అదే పెట్టానండి. సో ఇక ఇంతటితో నా వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. Thank you friends, bye.